Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి HMDA వెంచర్లో ప్లాట్లు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనది HMDA project. Total project వచ్చేసి 16 ఎకరాలలో ఉంటుందన్నమాట HMDA project. మనకు ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది వెంచరు. మనము టూ సైడ్ల వెంచర్ మనదే ఉంది కాబట్టి 100 ఫీట్ రోడ్కి టూ సైడ్ల వెంచర్ మనదే ఉంది, లెఫ్ట్ కానీ రైట్ కానీ. కాబట్టి మనం ఏం చేసామంటే 100 ఫీట్ రేపు రోడ్ కటింగ్లో కూడా ప్లాట్లు కానీ ఏమైనా పోకుండా ఇటు సైడు 25 ఫీటు, అటు సైడ్ 25 ఫీటు సెట్ బ్యాక్ తీసుకొని మనం ప్లాటింగ్ అనేది చేయడం జరిగింది. అంటే ఇప్పుడు టోటల్గా రోడ్డు వచ్చేసి 150 ఫీట్లు, రేపు ఫ్యూచర్లో 50 ఫీట్లు పెరిగినా కూడా రోడ్డులో ప్లాట్లు అనేది మనది కట్టు కాకుండా ఉంటుంది అనమాట. సెట్ బ్యాక్ తీసుకొని రోడ్డుకు అటు సైడ్ ఇటు సైడ్ 25 ఫీటు సెట్ బ్యాక్ తీసుకొని ప్లాటింగ్ అనేది చేయడం జరిగింది. కనిపిస్తున్నది మన ప్లాట్ వెంచర్ది హార్చ్ అనమాట. ఇది టోటల్గా 16 ఎకరాలు ఉంది. రేపు జనవరి ఫిబ్రవరిలో మనకు ఇంకొక 100 ఎకర్స్ HMDA project కూడా లాంచ్ చేస్తున్నాం దీని పక్కనే. ఇప్పుడైతే ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి 16 ఎకర్స్ లాంచ్ చేసినాం. ఇది Mangalpally Village దగ్గరలో ఉంటుంది లొకేషను. నియర్ కరెక్ట్ లొకేషన్ అంటే CVR కాలేజ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ వెంచర్ ఇది. HMDA project and TS RERA approval project, LP నెంబర్లు అన్నీ ఉంటుంది. ఇందులో ప్లాట్ సైజింగ్ వచ్చేసి 150 గజాల నుంచి స్టార్ట్ అవుతుంది. మినిమం 150 గజాలు, 180, 167, 200, 300, 400, 500, 1000 గజాలైనా మీకు దొరుకుతుంది. ప్లాట్ సైజు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉన్న ప్లాట్లో చూసుకుంటే కమర్షియల్ అంటారు దాన్ని, కమర్షియల్ ప్లాట్లు. కమర్షియల్ ప్లాట్ ప్రైస్ చూసుకుంటే 26,000 చెప్తున్నారు. రెసిడెన్షియల్ ప్లాట్ అంటే కమర్షియల్ బ్యాక్ సైడ్లో ఏదైతే ఉన్నాయో ఆ ప్లాట్లన్నీ రెసిడెన్షియల్ కిందకి వస్తుంది, అంటే ఇల్లులు కట్టుకోవడానికి. ఇదేంటంటే మనము పెట్రోల్ బంక్ కానీ, లేదంటే ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కానీ, షటర్లు కానీ, కమర్షియల్గా ఏదైతే వేసుకున్నా కూడా ఈ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉన్న ప్లాట్లు అయితే 26,000కు పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తారు. రెసిడెన్షియల్ ప్లాట్ అయితే 23,000 గజం ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో బార్గన్ అనేది ఏముండదు, ఇది కంపెనీ ప్రైస్ కాబట్టి. చుట్టూ మనము దీంట్లో వచ్చేసి 30-40 ఫీట్ రోడ్స్ అయితే బ్లాక్ టాప్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. వాటర్ కలెక్షన్ పైపులు కూడా ఆల్రెడీ ప్లాట్కి రెడీ చేసే పెట్టారు. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తారు. స్ట్రీట్ పోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా కంపెనీ వచ్చేసి టోటల్గా డెవలప్మెంట్ చేసిన తర్వాతనే ప్లాట్లు అనేది అమ్ముతుంది. ఇదన్నీ ప్లాట్ క్లీనింగ్ కానీ, ప్లాట్లకు నెంబర్లు కానీ టోటల్గా కంపెనీ బాధ్యతనే ఉంటుంది. కమర్షియల్ అయితే 26,000, రెసిడెన్షియల్ అయితే 23,000 ఉంది.
వెంచర్ అయితే లాంచింగ్లో ఉంది. తక్కువ ప్రైస్ అనమాట. తొందరలో ప్రైస్ కూడా హైక్ అవుతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే, ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకునే వాళ్ళు తొందరగా చూసుకోండి. ఇక్కడ నుంచి ఫాక్స్కాన్ కంపెనీ కూడా మనకు జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇబ్రాహీంపట్నం, యాచారం కూడా కనెక్టివిటీ రోడ్ అనమాట, 100 ఫీట్ రోడ్డు. ఇది ఓన్లీ టోటల్గా HMDA ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. ఇది 150 గజాల నుంచి ఎన్ని గజాలు కావాలన్నా మీకు అవైలబుల్గా దొరుకుతుంది. 16 ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది. పక్కన ఇంకోటి 100 ఫీట్, 100 ఏకర్స్ ప్రాజెక్ట్ కూడా వస్తుంది జనవరిలో అది. ఇప్పుడైతే ఓన్లీ 16 ఏకర్స్లో ఉన్న ప్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ ప్లాట్ కావాలన్నా తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేయకండి ఫ్రెండ్స్.